రైతుల అమాయకత్వాన్ని ఆసరా చేసుకుని రైతు బీమా డబ్బులను తన ఖాతాలోకి మళ్లించుకున్నాడు మండల వ్యవసాయ విస్తరణ అధికారి. బాధితురాలు నిలదీయడంతో 5 లక్షలు చెల్లని చెక్కు ఇచ్చి తప్పించుకున్నాడు. ఇందుకు సంబంధించిన వివరాలు ఇలా ఉన్నాయి. మహబూబాబాద్ జిల్లా కురవి మండలం గండ్రితుగు మడుగు గ్రామానికి చెందిన కేతం వెంకటమ్మ కుమారుడు కేతం లక్ష్మయ్య అనారోగ్యంతో 3 నెలల క్రితం మరణించాడు. లక్ష్మయ్యకు చెందిన రైతు బీమా డబ్బులను నామినీ కేతం వెంకటమ్మకు తెలియకుండా గ్రామంలోని వ్యవసాయ విస్తరణ అధికారికి పనిచేసే బానోత్ కళ్యాణ్ కాజేశాడు. విషయం తెలుసుకున్న వెంకటమ్మతో పాటు మిగతా ఇద్దరు బాధితులు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడంతో విషయం బయటకు వచ్చింది. ఇలా ఇప్పటికే చాలా ఘటనలు జరిగినట్లు ఆరోపణలు కూడా వస్తున్నాయి. బాధితులు ఒక్కొక్కరిగా ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేస్తుండటంతో జిల్లా వ్యవసాయ అధికారులు విచారణ చేపట్టారు. మహబూబాబాద్ జిల్లా కురవి మండలంలో పలువురు రైతులు మరణించగా వచ్చిన బీమా సొమ్మును వ్యవసాయ విస్తరణాధికారి స్వాహా చేసిన ఘటనలు ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తున్నాయి. గుండ్రాతి మడుగు తండాకు చెందిన గిరిజన రైతు ఈ ఏడాది జూన్ 9న మరణించగా ఆయన భార్య రైతు బీమా కోసం దరఖాస్తు చేసుకుంది. అయితే అక్టోబర్ 10న బీమా సొమ్ము 5 లక్షల రూపాయలు ఖాతాలో జమ కాక ఆ విషయం తెలుసుకున్న ఏఈఓ బానోత్ కళ్యాణ్ ఆమె వద్దకు వెళ్లి నీవు కొన్ని ఫిరాలపై సంతకాలు చేస్తే నీకు డబ్బులు వస్తాయని నమ్మబలికి అక్టోబర్ 19న ఆమెతో సంతకాలు చేయించుకుని బ్యాంక్ ఖాతాలో జమ చేసుకున్నాడు. తర్వాత ఈ విషయం తెలిసి నిలదీయగా తనకు 5 లక్షల రూపాయలు చెల్లని విధంగా చెక్ ఇచ్చాడని తెలిసింది. అయితే తీరా చెక్ బ్యాంకులో వేస్తే డబ్బులు లేవని సమాధానం రావడంతో కళ్యాణ్ తనను మోసం చేశాడని బాధితురాలు వాపోయింది. ఈ ఘటనపై అధికారులకు ఫిర్యాదు చేయగా జిల్లా వ్యవసాయ శాఖ అధికారులు విచారణ చేపట్టారు. గుండ్రాడి మడుగు గ్రామానికి చెందిన వెంకట మల్లమ్మ, షేక్ బాయ్ అనే ఇద్దరు మహిళలు తమను కూడా ఏఈఓ కళ్యాణ్ ఇదే విధంగా మోసం చేశాడని ఫిర్యాదు చేశారు. ఏఈఓ కళ్యాణ్ గతంలో పనిచేసిన చోట కూడా అనేక అవకతవకలకు పాల్పడినట్లుగా ఆరోపణలు వస్తున్నాయి. రైతు బీమా డబ్బులను ఏఈఓ స్వాహా చేసిన ఘటన జిల్లా వ్యవసాయ శాఖలో తీవ్ర సంచలనంగా మారింది. ఏఈఓపై వచ్చిన ఫిర్యాదుల నేపథ్యంలో మరిపెడ ఏడీఏ విజయ్ చందర్ విచారణ చేస్తున్నారు. విచారణ నివేదిక అనంతరం కలెక్టర్కు వివరించి చర్యలు తీసుకుంటామని జిల్లా వ్యవసాయ అధికారులు చెప్తున్నారు.
మా మరిది లక్ష్మణ్ ఆయన జరిగిపోయిండు 10వ తారీఖు 9వ నెల 2024లో. ఆయన పేరు మీద 4 ఎకరాల పాస్బుక్ ఉన్నది. అది రైతు బీమా వర్తిస్తుందని ఏఈఓ కళ్యాణ్ దానికి సంబంధించిన కాగితాల మీద సంతకం పెట్టడానికి బ్యాంకుకు తీసుకుపోయిండు. కానీ పైసలు అప్పటికే పడలేదని వేరే వాటి మీద సంతకాలు పెట్టుకొని డ్రా చేసి మమ్మల్ని మోసం చేసిండు. దానికి సంబంధించిన అధికారులు మాకు న్యాయం చేయాలి.
అయితే మా ఆయన జరిగిపోతే మేము పిటిషన్ ఇచ్చినాం సార్. ఇస్తే వస్తలే అమ్మా అని చెప్పిండు. అన్ని రాసుకున్నాడు. రాసుకుంటే ఎట్లయినా సార్ మరి చాలా రోజులు అవుతుందా, ఎన్ని రోజులు అవుతుందా అంటే, సార్ చాలా రోజులు కాదులే అమ్మ, ఎప్పుడైనా నెలకు వచ్చేస్తలే పైసలు ఎటు పోవని అన్నాడు సార్. నాకు పిలిచిండు సార్. ఆయన 3 సంతకాలు పెట్టినా సార్. 3 సంతకాలు పెడితే అన్నాడు, నేను ఫస్ట్ రోజు నేను పెట్టినా తెల్లారి ఆయన తీసుకున్నాడు సార్. నా అకౌంట్లో వేస్తా అన్నాడు సార్. మళ్ళీ ఆయన అకౌంట్లో వేసుకున్నాడు సార్. ఆయన 5 లక్షలు పడినట్టే ఉంది, మళ్ళీ ఎత్తుకున్నాడు సార్. అయితే తెల్లారి మా కొడుకు మా అల్లుడు గిట్లా మేము పోతే మరి పైసలు ఎటు పోయినాయి, ఎత్తుకున్నాడంట కళ్యాణ అంటే, నేను ఎత్తుకోలేదమ్మా నీకు ఇచ్చేస్తలే అని అన్నాడు సార్. నెల 2 నెలలు ఆగినాం సార్. ఇంతలోనే దూరకు ఫోన్ చేస్తే దూరంలో ఏమన్నారు, కేసు పెట్టుకోమ్మా ఆ పైసలు వస్తాయిలే అని దూరాలు అంటే నిన్న పోయి కేసు పెట్టినాం సార్.
పైసలు పడ్డాయా పడలేదంటే పడలేదని మేము అన్నాం. తీసుకుపోయిండు బ్యాంకు రానంటే తీసుకుపోయిండు. 5 లక్షలు పడ్డాయి మా అమ్మ రా అంటే పోయినాం. పోయినాక రా మేము 2 లక్షలు తీసినాం. 2 లక్షలు తీసినాక 3 లక్షలకు మళ్ళీ రా తీసుకుంటానా అని ఆయన ఇంకో సంతకం పెట్టంటే పెట్టినాం. ఆయన రా తీసుకున్నాడు. నేనే తీసుకున్నామా 3 లక్షలు అని డైరెక్ట్ చెప్పిండు. చెప్పలేదంటలే చెప్పిండు. చెప్పినాక మళ్ళీ మేమేం చేసినాం కదా, మరి తీసుకుంటేనే ఎప్పుడు ఇస్తానంటే 2-3 రోజులకి ఇస్తాను. 2-3 రోజులు పోయింది. నెల 15 రోజులు అయింది. నెల 15 రోజులు అయినాక మరి ఎందుకు ఇస్తలేవు సార్, మరి గిట్ట చేసినా గడ చేసినా అంటే ఒకరికి చెప్పకమ్మా, ఏ దొరకు చెప్పకు, ఒకరికి చెప్పకు అన్నాడు. మరి గవర్నమెంట్ జాబ్ కానీ 24 గంటలు మా ఊళ్ళోకి వస్తుంది కానీ నమ్మినాం. నమ్మినాక మా అల్లుడు ఉండి పోలీస్ స్టేషన్ పెట్టి అటు పెడతా ఇటు పెడతా అంటే రామ్మ నీకు ఇస్తాను, ఇంకా 3 లక్షల చెక్ ఇస్తాను అని ఇచ్చిండు. ఇచ్చినాక 1,50,000 ఇచ్చిండు. 1,50,000 ఇచ్చినాక ఆ 1,50,000 నువ్వు ఇచ్చినాడే ఈ చెక్కు తీసుకుపోదులే అమ్మ అని చెక్ ఇచ్చిండు. నేను ఆ చెక్కు నిన్న వేసేస్తే అది రివర్స్ అయ్యి మళ్ళీ ఆ చెక్కు అది డూప్లికేట్ చెక్ అని వచ్చింది. డూప్లికేట్ అని చెక్ అని వచ్చి ఆ చెక్కు పట్టుకొని వస్తే ఆ చెక్ అందులో వేసి వస్తే మంగళవారం పడితే సోమవారం పడితే అంటే మంగళవారం పడలేదు సోమవారం పడలేదు. అయితే మాకు ఎరకలేక వాళ్ళు లమ్మడోళ్ళు నిన్న నాట పోయి కురిగిపోయి కేసు పెట్టారట. కేసు పెట్టిన దాంట్లో మా దాంట్లో మాకు చెప్తే మాకు పొద్దున దొరక.
హన్మకొండ జిల్లాలోని DBM 24 కాలువ శిథిల అవస్థకు చేరుకుంది. అంబాల, శ్రీరాములపల్లి సహా పలు గ్రామాల రైతులు.